ఈ రోజు అయితే బర్రెలు చాలా లేటుగా వచ్చినాయి ఫ్రెండ్స్. అక్కడ తాగొచ్చింది పిన్ని వాళ్ళ దగ్గర, మళ్ళా ఈడికి వచ్చి తాగుతుంది అనమాట ఈ బర్రె. ఈ రోజు కొంచెం చీకటి పడ్డట్టే ఉంది. బర్రెలకు పొద్దుందా లేదో కూడా కనపట్లే, అదే కనిపించినట్టు లేదు. పొద్దంతా చాలా పోయింది అనమాట. ఇప్పుడు తీసుకొచ్చారు బర్రెని. అందరూ బర్రె పాలు ఏడియో బర్రె పాలు ఏడియో అని అంటున్నారు. అందుకని మళ్ళా బర్రెకి పాలు తీస్తున్నాను అనమాట. చూడండి, దూడ చలికి దూడ బొచ్చంతా ఊడిపోయింది. చూపించలేండి, చలికి దూడ బొచ్చంతా ఊడిపోయింది అనమాట చలికి. బర్రె పాలు బర్రె పాలు తీయాలంటే ఫస్ట్ దూడ తాగిన తర్వాత ఇలా అన్ని కడిగేసుకోవాలి మనం. పొదుగు కడిగేయాలి. బర్రె పొదుగు నీట్గా కడిగి పిండాలి అనమాట. హే ఎంత చదువులు చదువుకున్నా కానీ బర్రెను థాయ్ తీ అనే పిలవాలి. ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ అని అంటే అవి కదలవు. బర్రెని బర్రెలాగానే తీయాలి. ఇటు తీసుకురమ్మా ఫోన్. ఈ బర్రె చూడు కాలు ఎత్తుతుంది ఏమో అప్పటి నుంచి. ఇటు పక్క తీసుకురా. ఎవరు అందరూ బర్రె పాలు వీడియో బర్రె పాలు వీడియో అని అంటుంటే నా కామెంట్ బాక్స్ లో వెళ్ళి చూడండి. దగ్గరకు వచ్చి చూపి అమ్మా. నాకు ఇంకప్పుడు ఒక బర్రె ఉండేది, అది ఆందము నెయ్యి ఎన్న పూస పూస్తేనే ఇచ్చేది బర్రె, గట్టిగా ఉండేది. ఇప్పుడు ఇవి కొంచెం మెత్తగానే ఉండేది, తీయొచ్చు ఈ బర్రె పాలు. ఇది తీసుకురా. నైటీ మీద పాలు తీస్తే లేదమ్మా చీర మీద సాంప్రదాయంగా చీర మీద కట్టుకొని పాలు తీయమని మస్తు కామెంట్లు పెడుతున్నారు. చీర మీద పాలు తీ, చీర మీద పాలు తీ అని. ఇంకా మేలు నాలుగు మూరలు పూలు పెట్టుకొని పాలు తీ, రెండు మూరలు నువ్వు పాలు తీసేసరికి రెండు మూరలు బర్రె తింటది అని చెప్పలే.
బర్రెపాలు వీడియో బర్రెపాలు వీడియో ఏం వీడియో నాకే అర్థం కావట్లేదు. ఏం బర్రెపాలు వీడియో చూస్తారు అయ్యా మీరు? అక్క బర్రెపాలు వీడియో పెట్టు, బర్రెపాలు వీడియో పెట్టు. ఇప్పుడు చూడండి, మీకు రాక బర్రెపాలు వీడియో పెట్టమంటున్నారా, వచ్చి నాకు కుడక బర్రెపాలు వీడియో పెట్టమంటున్నారు? నాకే అసలు ఏం అర్థం కావట్లేదు. కేవలం మీ మీరు కామెంట్లు పెడుతున్నారనే నేను బర్రెపాలు వీడియో తీస్తున్నాను అనమాట. మనకు ఒకళ్ళు కామెంట్ పెట్టినా కానీ తీయాలి కదా, అందుకని అయితే నేను బర్రెపాలు వీడియో తీస్తున్నా. చూడండి, కళ్ళకి కట్టేస్తాం అనమాట. ఇది బర్రెకి కదా, కళ్ళకి కట్టాల్సిన అవసరం లేదు, ఇట్లా తీసేయచ్చు మనము. ఈ మధ్య ఒక వీడియో బాగా వైరల్ అయింది కదా, తెల్లగా వస్తున్నాకంటే ఇప్పుడు చూడు తమ్మాయి ఈ పౌడర్ పూసుకున్నాక తెల్లగా బర్రె పాలకి వస్తామని ఒక వీడియో వైరల్ అయింది కదా, అవి పాలను చూసే. ముందల్నే బర్రె దూడకు బొచ్చు ఉడుతుంది పాలు లేక. చాలే బర్రె దూడకు కూడా పాలు ఉండిద్దాం. చూద్దాం పాపం. పోమ్మ పో, ఒక పక్కల అట్నే ఉంచినలే. ఎప్పుడు చూసినా బర్రెపాలు వీడియో తీయక్క, బర్రెపాలు పిండక్క, బర్రెపాలు వీడియో తీయక్క అని అంటారు. ఆ బర్రె ఏమంటారు, ఈనిందా, ఆ బర్రె కడుతుందా, అసలు ఆ బర్రె కాడ పాలునే ఏం చూడరా, అస్తమానం వీడియోస్ పెడుతూనే ఉంటారు, కామెంట్లు పెడుతుంటారు. ఫ్రెండ్స్ మీరు అట్లా ఎట్లా పెడతారు చెప్పండి? మా బర్రె ఎండిపోయి కూడా అప్పట్లో చాలా రోజులు అంటే మళ్ళీ బర్రె ఈనినప్పుడు ఇప్పుడు తీసి మళ్ళీ ఇప్పుడు కామెంట్ పెడుతున్నా మీకు, అది సారీ పాలు పెడుతున్నా తీసి. అంటే పొద్దు పోతుంది కదా, ఇంకా టీ తాగాలి అంటున్నారు అందరూ, అందుకు మాటలు తడబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి చెప్తా చూడండి మీకు, బర్రె అస్తమానం పాలు ఇవ్వదు, ఒకసారి ఈంతది, ఒకసారి బర్రె పాలు ఉండవో ఉండవో, ఉంటాయో ఉండవో అది మీరు కూడా చూసుకోండి. ఎందుకు అస్తమానం బర్రె పాలు వీడియో పెట్టక్క పెట్టక్క అని అంటుంటారు. సరేనా, బాయ్.